నమస్తే, welcome to exclusive field report. ఇక డీటెయిల్స్ చూస్తే పటాన్చెరు నందిగామ రెసిడెన్స్ గురుకుల కాలేజ్లో స్టూడెంట్స్ గ్రూప్ వార్ జరిగింది. హాస్టల్ రూమ్ లో ఒక మతానికి సంబంధించిన రాతలు రాయడంతో వివాదం చెలరేగింది. ఓ స్టూడెంట్ తన మతానికి సంబంధించిన రాతల్ని గోడపై రాశాడు. దీంతో మరో స్టూడెంట్ ఆ రాతల్ని చెరిపివేసి మరో మతానికి సంబంధించిన రాతలు రాసి ఓ కొటేషన్ ని చేర్చాడు. విద్యార్థుల తల్లిదండ్రుల్ని పిలిచి చర్చలు జరుపుతుండగా కాలేజ్ సిబ్బంది ఎదుటే ఇద్దరు విద్యార్థులపై మరో స్టూడెంట్ పేరెంట్స్ దాడికి పాల్పడ్డారు. ఈ ఘటన ఈ నెల రెండున ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. యాజమాన్యం పోలీసులకు కనీసం ఫిర్యాదు కూడా చేయలేదని మిగతా స్టూడెంట్స్ పేరెంట్స్ చెబుతున్నారు. నందిగామ రెసిడెన్స్ గురుకుల క్యాంపస్ లో ఐదు వందల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. ఘటనపై ప్రిన్సిపల్ సంబంధం లేనట్టుగా వ్యవహరిస్తున్నారని తెలుస్తోంది. తమ పిల్లల్ని మరో పేరెంట్స్ కి ఎలా అప్పగిస్తారని ప్రిన్సిపల్ ని బాధిత విద్యార్థులు బాధిత విద్యార్థుల తల్లిదండ్రులు నిలదీశారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, అసలు గొడవకి గల కారణాలేంటి? ఎందుకు యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించింది? ముందుగానే పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు? పోలీసులు ఏమంటున్నారు? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Sindhu. Sangareddy జిల్లా పటాన్చెరు మండలంలోని నందిగామ రెజోనెన్స్ గురుకుల పాఠశాలలోని విద్యార్థుల మధ్య అంటే రెండు గ్రూపు విద్యార్థుల మధ్య ఘర్షణ అయితే చోటు చేసుకుంది. అయితే ఈ ఘర్షణ వచ్చేసి డిసెంబర్ రెండో తారీఖునైతే జరిగింది. అయితే ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ గురుకుల పాఠశాలలోనే సుమారు ఐదు వందల మంది విద్యార్థులు ఇటు ఐఐటి, జేఈ మెయిన్స్ లాంటి పరీక్షలకి ప్రిపేర్ అయితే అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు హాస్టల్లో ఉండే ఈ విద్యార్థుల మధ్య ఈ గొడవ చోటు చేసుకుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా హాస్టల్లో ఉండే విద్యార్థులు ఒక రూమ్లోని ఏదైతే ఒక మతానికి సంబంధించిన రాతలు అయితే రాశారు. ఆ తర్వాత మరొక విద్యార్థి ఆ రాతలను చెరిపేసి మరొక మతానికి సంబంధించిన అయితే రాతలు రాశారు. అయితే ఇంకొక మూడో విద్యార్థి కూడా దాని కింద మరొక మతానికి సంబంధించి క్యాప్షన్స్ కూడా రాయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు ఆ క్యాప్షన్స్ చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఒక్కసారిగా ఏదైతే రెండు గ్రూపుల కింద ఏర్పడి దాడులకైతే పాల్పడ్డారు. ఈ నేపథ్యంలోనే ఆ ముఖ్యంగా ఆ మతానికి చెందిన అంటే ఫస్ట్ రాసిన విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థి తన తల్లిదండ్రులకు ఈ విషయం చెప్పడంతో ఆ తల్లిదండ్రులు కాలేజీకి అయితే చేరుకున్నారు. అయితే ముఖ్యంగా ఈ మిగతా విద్యార్థి ఎవరైతే ఉన్నారో అతనిపై దాడి కూడా చేశారు. అయితే ఇద్దరు విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులు ఏదైతే ఈ దాడికైతే పాల్పడినట్లయితే తెలుస్తుంది. ఒకరు చెప్పుతో కొట్టడం, మరొకరు గల్లా పట్టుకొని కొట్టడంతో కూడా ముఖ్యంగా ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి అయితే వచ్చింది. అయితే ఈ ఘటన డిసెంబర్ రెండో తారీఖు జరిగినా సరే ఇప్పటి వరకు కూడా ఇటు కాలేజ్ ప్రిన్సిపల్ కానీ లేదంటే ఆ యాజమాన్యం కానీ ఇప్పటి వరకు కూడా పోలీసులకు ఎటువంటి ఫిర్యాదు అయితే ఇవ్వలేదు. అయితే మూడో విద్యార్థికి సంబంధించిన తల్లిదండ్రులకు ఈ విషయం తెలిసి ఈ రోజు ఆ గురుకుల పాఠశాలకైతే రావడం జరిగింది. అయితే తమ ఏదైతే తమ ముఖ్యంగా తమకు సంబంధించి ఏదైతే విద్యార్థులకు చెప్పకుండా అంటే తల్లిదండ్రులకు చెప్పకుండా తమ బిడ్డను ఎలా అవతల విద్యార్థుల తల్లిదండ్రులకు అప్పచెప్పారంటూ కూడా వాళ్ళు వాగ్వాదానికి దిగారు. అయితే ఇటు మీడియా కూడా ఎంట్రీ అవడంతో కూడా ప్రిన్సిపల్ ఏదైతే సమాధానం చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం అయితే చేశారు. ముఖ్యంగా ఈ సంఘటనకు సంబంధించి మీడియా కూడా ఇటు యాజమాన్యాన్ని ప్రశ్నించిన సమయంలో కూడా తమకు ఏమీ తెలియదంటూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అయితే విద్యార్థి తల్లిదండ్రులు కూడా తమకు తెలియకుండా తమ బిడ్డను ఏదైతే వేరే తల్లిదండ్రులకు ఇచ్చి ఇలాగ గొడవ చేయడం, అలాగే వాడిని కొట్టడం ఎంతవరకు సరికాదంటూ కూడా ఇటు విద్యార్థి తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ గురుకుల పాఠశాలలోనే సుమారు ఐదు వందల మంది విద్యార్థులు అయితే ఉన్నారు. వీళ్ళందరూ కూడా ముఖ్యంగా ఐఐటి, జేఈ మెయిన్స్ లాంటి ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవుతారు. ముఖ్యంగా ఇలాంటి కాలేజీల్లోని మత విద్వేషం అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే మతపరంగా ఇలాంటి గొడవలు జరగడం సరికాదంటూ కూడా ఇటు విద్యార్థి తల్లిదండ్రులు అయితే చెప్తున్న పరిస్థితి అవుతుంది. అయితే ఇటు స్కూల్ యాజమాన్యానికి ఈ విషయం తెలిసినా సరే ఇటు పోలీసులకు సమాచారం ఇవ్వకపోవడం కూడా కరెక్ట్ కాదంటూ కూడా మిగతా విద్యార్థుల తల్లిదండ్రులు అయితే చెప్తున్న పరిస్థితి అవుతుంది. ముఖ్యంగా ఈ గొడవకు సంబంధించి అంటే డిసెంబర్ రెండో తారీఖు జరిగినా సరే ఇప్పటి వరకు కూడా ఆ మూడో విద్యార్థి తల్లిదండ్రులకు ఈ విషయం చెప్పకపోవడం కూడా సరికాదంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి అవుతుంది. అయితే ముఖ్యంగా ఇంటర్ చదువుతున్న విద్యార్థులు వీళ్ళందరూ కూడా ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు. ఈ వయసులోనే ఇలా మతపరంగా గొడవలు పడడం కూడా సరికాదంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం పోలీసులు కూడా దీనిపై కేసు అయితే నమోదు చేస్తా అన్నారు. ముఖ్యంగా దీనిపై విచారణ కూడా చేపడతామని చెప్పారు. సింధు.
కుమార్, అంటే ఒక యూనిటీ నేర్పించాల్సిన స్కూల్లోనే మతాలకు సంబంధించి విద్యార్థులు ఈ వయసులోనే ఇంత బాహాటంగా కొట్టుకోవడం ఏంటి? అసలు డిసిప్లిన్ ఎక్కడ లోపించింది?
ఎస్ సింధు, ముఖ్యంగా ఇటు టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ అనేది ఒక కీలకమైన, ముఖ్యంగా విద్యార్థులు కూడా ఒక కీలకమనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత ఇటు ముఖ్యంగా ప్రొఫెషనల్గా కానీ లేదంటే యూనిటీ పరంగా కానీ ఇటు ఇంటర్మీడియట్ కాలేజీలు అన్నీ కూడా వాళ్ళకి అన్నీ నేర్పిస్తూ ఉంటాయి. కానీ ఇలాంటి ఇంటర్మీడియట్ కాలేజీల్లోని అంటే ఇప్పుడు నందిగామ రెజొనెన్స్ కాలేజీలో జరిగిన ఘటన ఒక ఉదాహరణ చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా విద్యార్థులు చదువుకోవాల్సిన వయసులో ఇటు మతపరంగా ఇలాంటి గొడవలు పడడం సరికాదంటూ కూడా ఇటు ప్రేక్ష ముఖ్యంగా తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ గొడవకు సంబంధించి మొదటగా ఎప్పుడైతే డిసెంబర్ రెండో తారీఖుని గొడవ జరిగిందో అప్పుడే దీనిని ప్రిన్సిపల్ కానీ యాజమాన్యం కానీ అరికట్టుంటే కనుక ఇంత ఇష్యూ అయ్యే విషయం అయి ఉండేది కాదు. ముఖ్యంగా ఇలాంటి గొడవలు అంటే కేవలం రాతలు రాస్తేనే విద్యార్థులు ఈ విధంగా గ్రూపులుగా ఏర్పడి ఈ విధంగా కొట్టుకున్నారంటేనే మనం చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ వయసులో ఉన్న పిల్లలకు ఏ విధంగా ఇటు కాలేజీలో ఏం నేర్పిస్తున్నారు అనేది అయితే మనకు క్లారిటీగా తెలుస్తుంది. ముఖ్యంగా విద్యార్థులపై ఇలాంటి గొడవలు జరిగినప్పుడు కానీ లేదంటే ఇలా మతపరంగా ఏమైనా గ్రూపులుగా ఏర్పడినా కానీ ఇటు కాలేజ్ యాజమాన్యం కానీ ప్రొఫెసర్లు కానీ వాళ్ళకి అన్ని నీతులు చెప్పాల్సింది పోయి ముఖ్యంగా ఇలాంటి వాటిని వెనకేసుకురావడం కూడా సరికాదనే తెలుస్తుంది. ఎందుకంటే ఈ విషయం జరిగిన వెంటనే ఒకవేళ పోలీసులు కనుక చెప్పుంటే పోలీసులు వాళ్ళందరినీ పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా చదువుకునే వయసులోని ఇలా మతపరంగా గ్రూపుల కింద ఏర్పడడం కూడా సరికాదంటూ కూడా ఇటు పోలీసులు కూడా కౌన్సిలింగ్ అయితే ఇస్తారు. కానీ ఇటు ప్రిన్సిపల్ మాత్రం అంటే ఆ కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపల్ మాత్రం ఆ కాలేజ్ పేరు చెడిపోకుండా ఉండేందుకు కూడా ఏదైతే ఇలాంటివి జరుగుతున్నా సరే సైలెంట్గా ఉండడం, అలాగే విద్యార్థులు అంటే ఈ రాతలు ఎవరైతే రాశారో ఆ విద్యార్థులకు సంబంధించి ఏదైతే తల్లిదండ్రులు రావడం, అలాగే మరొక విద్యార్థిపై దాడి చేయడం, అంటే మతపరంగా చూసుకున్నట్టయితే ఏ తల్లిదండ్రులైనా సరే ఇటు పిల్లలు కావచ్చు లేదంటే ఇటు కాలేజ్ యాజమాన్యం కావచ్చు, పిల్లలందరికీ చెప్పాల్సిందంతా కూడా యూనిటీ పరంగా ఎలాగుండాలి, ఈ అంటే ఈ సంవత్సరం అయినా కాదు ఈ వయసులోని పిల్లలు ఏ విధంగా ఉండాలనే దానిపై ఒక స్పష్టత, క్లారిటీ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇటు మతపరంగా కావచ్చు లేదంటే ఇటు గ్రూప్స్గా కావచ్చు, విద్యార్థులు తమ భవిష్యత్తు పాడు చేసుకున్నారనే చెప్పొచ్చు. అలాంటి పాఠశాలలో అంటే ఇలాంటి గురుకుల పాఠశాలలోని ఇటు యాజమాన్యం కావచ్చు లేదంటే ఆ పిల్లల తల్లిదండ్రులు కావచ్చు, ఇవే నేర్పాలి తప్ప ఇటు వచ్చి విద్యార్థులపై దాడి చేయడం అంటూ సర సరిగా సరైనది కాదంటూ కూడా ఇటు విద్యార్థి తల్లిదండ్రులు అంటే మిగతా విద్యార్థి తల్లిదండ్రులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే తమ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఉంటుందంటూ కూడా ఇలాంటి కాలేజీలో జాయిన్ చేస్తే, కానీ ఇలాంటి కాలేజీల్లోని ముఖ్యంగా ఇటు మతపరమైన గొడవలు జరగడం కూడా కట్ కదంటూ కూడా ఇటు మిగతా పిల్లల తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి ఉంది.
Right
Sindhu.
right thank you Kumar. Guntur సీసీఎస్పీఎస్ లో సీనియర్ ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ విచారణ ముగిసింది. రఘురామకృష్ణంరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో సునీల్ కుమార్ ఏ వన్ గా ఉన్నారు. ఐదున్నర గంటలుగా